విఘ్నేష్. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గం గణపతయే నమః. తండ్రి, తల్లిదండ్రుల పాదాలకు నమస్కారాలు. విద్య నేర్పిన గురువు పాదాలకి శిరస్సు వంచి నమస్కారం. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్సుమాంజలు. జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం. అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి, కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది, ఇంకా వ్యాపార పరంగా ఏ విధంగా ఉంది, ఈ రాసుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది, మనలో ఎటువంటి లోపాలుంటే వాటిని సరిచేసుకుని అభివృద్ధిలోకి రావాలి, మన కారకత్వాలు అంటే మనకున్నటువంటి ఈ దోషాల్ని ఎలా పరిహరించుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. తదుపరి ధనుసు రాశి జూన్ మాసం మాస ఫలితాలు ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. గోచార రీత్యా మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి ఈ ధనుసు రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే మీ పేరులో మొదటి అక్షరం ఏ, యో, బా, బి, భూ, ధ, భ, ధ, భే అనే అక్షరములుగా కలవారు ఈ ధనుసు రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వస్తాయి. ఇవి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబపరంగా, తర్వాత విదేశీ పరంగా ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఇప్పుడు ముందుగా తెలుసుకుందాం. తృతీయ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు, చతుర్థ స్థానంలో శని సంచరిస్తున్నాడు, పంచమ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో రవి బుధుడు సంచరిస్తున్నాడు, సప్తమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, భాగ్యస్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. గ్రహాల యొక్క స్థితి గోచార రీత్యా ఏ విధంగా ఉంది ఈ జూన్ మాసంలో మనం తెలుసుకుందాం. అయితే ఈ ధనుసు రాశి వారికి ఈ మాసం అంతా ఏ విధంగా ఉంటుంది? ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అకస్మాత్తుగా ధనప్రాప్తి కలుగుతుంది, ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు, మంచి అభివృద్ధిని పొందగలుగుతారు, మీరు ముందు వేసిన బాటలో నడవగలుగుతారు. ప్రతి వారు మీకు పూలబాటను పరిచేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఖర్చులు కూడా పొదుపుగా చేసుకోగలుగుతారు, ధనాన్ని పొదుపు చేసుకోగలుగుతారు. ఎటువంటి సమస్య నుంచి అయినా బయటపడటానికి అద్భుతమైనటువంటి తెలివితేటలు కలగాలి మీరు. ఆకస్మిక ధనప్రాప్తి ఉంది. అయితే నరదృష్టి ఎక్కువగా ఉంటుంది మీ మీద. మీ మాట తీరుతోటి అందరినీ అయస్కాంతంలాగా ఆకట్టుకోగలుగుతారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు అద్భుతంగా పెరుగుతాయి. రాజకీయ నాయకులకు మంచి పదవులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
ఎదుటి వారు మిమ్మల్ని చాలా ఇష్టపడుతూ ఉంటారు. స్త్రీలు పురుషులు, పురుషులకు స్త్రీలు. ఎవరి చేత ఏ పని చేయించాలో, ఎలా చేయించుకోవాలో మీ తెలివితేటలు అద్భుతంగా ఉంటాయి. బద్ధకం వదిలిపెడతారు. మీరు ఏ పనైనా చాకచక్యంతో ముందుకు సాగుతారు. భవిష్యత్తు గురించి బాగా ఆలోచించి మంచి ప్రణాళికలు వేసుకోగలుగుతారు. మూడు పూలు ఆరు కాయలుగా మీ యొక్క జీవితాన్ని మలుచుకోగలుగుతారు. మీకున్న సమస్యలన్నిటి నుంచి బయటపడగలుగుతారు ఈ ధనుస్సు రాశి వారు. అలాగే కోర్టు కేసుల్లో అన్నింటిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఏ పనినైనా కంగారు పడకుండా, భయపడకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. అంతా విజయం ఉంటుంది. అందరూ మీకు సహకరిస్తారు. ఎవరికి అప్పులు చేబదులు ఇవ్వవద్దు. అనవసరమైన ఖర్చులు పెట్టకండి. కళాకారులకు సన్మానాలు, సత్కారాలు ఉంటాయి. సినిమా రంగంలో పనిచేసే కళాకారులకు అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. గుర్తింపు వచ్చేటువంటి అవకాశాలు వస్తాయి. కష్టం వస్తే ఎదురు తిరిగి నిలబడగలుగుతారు. కష్టాన్ని ఎదిరించగలుగుతారు. విజయాన్ని సాధించగలుగుతారు. ఇంట్లో కుటుంబ సభ్యుల బాధ్యత ఎక్కువగా ఉంటుంది. వారిని కావలసినవన్నీ మీరు ఏర్పాటు చేయగలుగుతారు. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. స్నేహితులకు సహాయ సహకారాలు అందిస్తారు. గొప్పవారిగా ఎదగలుగుతారు. కుటుంబంలో మంచి మంచి శుభకార్యాలు చేయగలుగుతారు. ఖర్చు పెడతారు. శుభవార్తలు వింటారు. విదేశీ యాత్రలు జరుగుతాయి. ఉద్యోగస్తుల ప్రయత్నాలు విదేశాలకు తప్పకుండా ఫలిస్తాయి. చదువుకోవాలి అనుకునే వారికి విదేశాల్లో తప్పకుండా అవకాశాలు వస్తాయి. విదేశీ వ్యాపారంలో మంచి లాభసాటిగా ఉంటుంది. ఎలక్ట్రిక్ వాహనాలు, కొత్త కొత్త కార్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. గృహాలు కొనుగోలు చేస్తారు. పొలాలు, భూములు, విల్లాలు కొనుగోలు చేసేటువంటి మంచి అవకాశం ఉంది. అలాగే మనీ పెద్ద పెద్ద ఫార్మ్స్ ఇన్వెస్ట్ చేసే ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సంతాన పరంగా బాగుంటుంది. సంతానం వల్ల కలిసి వస్తుంది. సినిమా రంగంలో ఉన్న వారికి కూడా ఇంకా అద్భుతమైనటువంటిది. పిల్లా పాపలో ఉన్న అద్భుతంగా అవి కలిసి వస్తుంది. వీరు ఇంకా అధికమైన ఫలితాలు ఉంటే దక్షిణామూర్తిని ప్రతినిత్యం ధ్యానం చేసుకోండి. పేదలకు కొంత దానం చేయండి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారా? జాబ్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర. తర్వాత బిజినెస్ కోసం ప్రయత్నం చేస్తున్నారా? బిజినెస్లో ఇంకా ఎదగాల్సిన బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి. అంటే ధనాకర్షణ, జనాకర్షణకి షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షుగర్కి, మహాకాళ సర్పదోషానికి, పితృదోషాలకి, పిల్లలు బాగా చదువుకోవట్లేదా, మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి. ఇవన్నీ మీరు వాడటం వల్ల మీ కుటుంబాన్ని ఆనందదాయకంగా చేసుకోగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.